యూజువల్ గా బాడీలో స్ట్రెస్ పెరిగినా లేకపోతే నిద్ర సరిగ్గా లేకపోయినా హైపోథలామిక్ పిట్యూటరీ అడ్రినల్ యాక్సిస్ అనేది యాక్టివేట్ అవుతుంది. ఇది యాక్టివేట్ అవ్వడం వల్ల బాడీలో కొంచెం స్ట్రెస్ హార్మోన్స్ ఏవైతే కార్టిజాల్ కానీ అడ్రినాలిన్ కానీ ఇలాంటి హార్మోన్స్ అనేవి ఎక్కువ అవుతాయి అన్నమాట. ఈ కార్టిజాల్ అనేది బాడీలో సెల్స్ లో ఉండే గ్లూకోజ్ ని ఇన్సులిన్ ఏ విధంగా అయితే తగ్గిస్తుందో దానికి రెసిస్టెన్స్ వచ్చేలాగా చేస్తుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే కావాల్సిన ఇన్సులిన్ కంటే ఎక్కువ ఇన్సులిన్ అవసరం పడుతుంది అనమాట. దీంతో ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చి మనకి ఈ ఫా ఈ టైంలో మనం చెక్ చేయించినప్పుడు కార్టిజాల్ లెవెల్స్ వీటన్నిటి ప్రభావం వల్ల ఫాస్టింగ్ ఇన్సులిన్ లెవెల్స్ తేడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో యూజువల్ గా పేషెంట్స్ కి మనం చెప్పేటప్పుడు టెస్ట్ చేయించుకోవడానికి కొంచెం స్లీప్ ప్యాటర్న్ అది సరిగ్గా ఉంచుకొని, లేదా మనకి స్ట్రెస్ అది ఏమన్నా ఉన్నా కొంచెం మెడిటేషన్ ఇలాంటివి చేసి తగ్గించుకొని ఒక one week to ten days తర్వాత మనం ఈ ఫాస్టింగ్ ఇన్సులిన్ లెవెల్స్ అనేవి చెక్ చేసుకోమని చెప్తాం.